ఒక డైవర్స్ కేసు చూశాను నేను. Divorce case, even I felt very sad. Divorce case ఏంటంటే, అ- అమ్మాయి వాళ్ళ కూతురు పైన ఫాదర్ మొలస్ చేస్తున్నాడని కేసు పెట్టింది.
అమ్మాయి వైఫ్ కూతురు కూతుర్ని ఫాదర్ చేస్తున్నాడు.
అదే వైఫ్ ఎవరైతే ఉందో ఫాదర్ మొలస్ చేస్తున్నాడు. ఆ కూతురు వయసు రెండు సంవత్సరాలు, మొలస్ చేస్తున్నాడని కేసు పెట్టింది.
ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవల వల్ల కూతుర్ని ఎలా చేస్తున్నాడు?
ఉమ్, ఉమ్. అమ్మాయికి డైవర్స్ కావాలి, వాడు ఇవ్వట్లే, ఆ, ఈ రీజన్ పెట్టింది.
ఓకే, ఈ రీజన్ పెట్టుకుంది. ఓకే,
ఆబ్వియస్లీ ఇప్పుడు కూతురు పుట్టిందంటే కిస్ చేస్తారు, హగ్ చేస్తారు. ఆ అమ్మాయి దాని వీడియో తీసి ఇతను ఆ, నా కూతురిని మొలస్ చేస్తున్నాడని చెప్పి కోర్టులో కేసు పెట్టింది.
ఓకే
వాడు బయటకు వచ్చి ఓ ఏడుపు వాడు అసలు, డైవర్స్ కావాలంటే ఇచ్చేస్తానండి, ఏంటండి ఇది నా కూతురు పైన నేను చేస్తున్నాను అని చెప్పి, నేను ఇంకా నేను ఉండలేనండి అది ఇది అని చెప్పి. మేమేం చేయలేము, ఎందుకంటే that's not our case, it's a just a victim.
okay So court accept చేసింది ఈ కేసుని?
తర్వాత నేను ఫాలో చేయలేదన్న.
ఓకే,
అంటే నా- నేను కోర్టులో ఉన్నప్పుడు నా ముందు కేసు అది, ముందు కేసు అంతకు ముందు కేసు అది.
సో ఇలా కూడా మిస్యూజ్ చేసేవాళ్ళు.
ఇలా కూడా మిస్యూజ్ చేస్తారు. అసలు అతను ఏడు అసలు ఏడుస్తుంటే నాకే బాధేసింది.